నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ cine critic Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఈరోజు కనుక మనం చూసినట్లయితే revanthreddy గారు, chiranjeevi గారు ఇద్దరు కలిసి botanical garden I mean Musi river ఏదైతే దానికి రెనోవేషన్ చేసి మంచిగా చేస్తున్నారో వన్ ఆఫ్ the park అనుకోవచ్చు, అది ఓపెనింగ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇదే తరహాలో కంటిన్యూ జరిగినట్లయితే హైదరాబాద్ అనేది ఒక నేచర్ ఒక నెక్స్ట్ లెవెల్ వెళ్ళబోతుందని మీరు భావిస్తున్నారా?
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుకోవాలి. ఈయన వరంగల్ వాసి. సో ఎప్పటి నుంచో మోస్ట్లీ ప్రకృతికి చాలా దగ్గరగా బ్రతికేస్తున్నాడు. నేచర్లో మమేకమైపోయి చాలా కంట్రీస్ తిరిగి రకరకాల రాళ్ళు అవి ఇవి అన్నీ సేకరించి ఒక హాబీలా పెట్టుకున్నాడు. నేచర్ మ్యాన్, మన ఎక్స్పీరియన్స్ ఓనర్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మోస్ట్లీ మనకి రాళ్ళని చెక్కే శిల్పులు ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేరు. మనం చాలా రేర్గా ఇప్పుడు ఆ మార్బుల్ స్టోన్స్ దొరికే ఆ ప్లేసెస్కి వెళ్తే అక్కడ మార్బుల్ సింహాలు, మార్బుల్ గుర్రాలు, ఫౌంటైన్లు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి ఇంటి ముందు పెట్టుకునేవి. అవన్నీ వన్ టైం పర్చేస్ అంతే, ఎవరో చాలా రేర్గా పెట్టుకుంటారు, అది కూడా జస్ట్ ఏదో. అండ్ ప్లాంట్స్కి కూడా పర్ఫెక్ట్ ప్లేస్మెంట్స్ ఎవరు పెట్టరు ఇంట్లో. నువ్వు నీకు నచ్చిన చెట్లన్నీ కొన్నావా అన్నీ తెచ్చన్నా పడేస్తావు ఆ మందలో. ఏది ఎలా పెరుగుతుందో ఎందుకు పెరుగుతుందో కూడా అర్థం కాదు, కానీ పెంచుతావు, ఓ టేస్ట్ ఉంటుంది అలా. బట్ ఏదో అలా పడేసి పెంచేస్తావు. అన్ని రకాల మొక్కలు మా ఇంట్లో ఉన్నాయనే ఫీలింగ్ ఉంటుంది, కానీ ఏ మొక్క ఎక్కడ ఉండాలి, అది ఎందుకు పెరుగుతుంది, ఏ రకంగా పెరుగుతుంది అనే అవగాహన ఎవరికి ఉండదు. చెప్పుకోవడానికి ఉంటుంది, మా ఇంట్లో అది ఉంది తెలుసా, ఇది ఉంది తెలుసా అని. ఇట్లాంటి అన్నిటికీ ఇది ఒక పర్ఫెక్ట్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు. Perfect placement and perfect environment place. సరిగ్గా చెప్పాలి అంటే మనకి బొటానికల్ గార్డెన్ ఎప్పటి నుంచో ఉంది. జూబ్లీ హిల్స్లో చాలామందికి తెలియదు, మోనోలిత్ పార్క్ అని ఒకటి ఉంది, తెలుసా ఎవరికైనా? అసలు ఇప్పటి వరకు ఎవరికి తెలియదు, ఎవడు పోను కూడా పోడు. కానీ మంచి పార్క్ అసలు monolith park.
ఏ పార్క్ అది? Monolith park.
Film నగర్కి వెళ్తుంటే ఇప్పుడు మనం ఈ 12 దాటి ఎమ్మెల్యే కాలనీ రోడ్ నుంచి అలా తాజ్మహల్ హోటల్ స్టార్ బక్స్ నుంచి 2 అడుగులు అట్లా పోతే రైట్ సైడ్ ఉంటుంది, తాజ్మహల్ హోటల్ వైపే పక్కన మోనోలిత్ పార్క్. చిన్న కొండ, 2-3 కళాఖండాలు, అలా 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 చిన్న పార్కే, బట్ అదొక అద్భుతం, నేచర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇటువైపు మన రోడ్ నెంబర్ 2లో జపనీస్ పార్క్ ఉంటుంది, ఆవిడకి తెలియదు అది.
నిజం, జపనీస్ పార్క్. అండ్ ఇది ఒకటి కాదు రెండు కాదు, మన హైదరాబాద్లో కొత్తగా కోర్టు పడింది, కూకట్పల్లి కోర్టు. ఆ రూట్లో వెళ్తుంటే నీకు ఒక అద్భుతమైన పార్క్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్. హైదరాబాద్లో చాలా రకాల పార్కులు ఉన్నాయి మనకి ప్రకృతికి దగ్గర, కానీ చాలా మందికి తెలియదు. సరే పోన్లు అంటే ఆ రూట్లో వెళ్ళే వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది, ఆ కాలనీలో నివసించే వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఎక్కువ మందికి తెలియదు వెళ్ళాలి అనుకుంటే. అండ్ ఈ మధ్య కాలంలో గండిపేట చెరువు కూడా బాగా డెవలప్ అయింది. అక్కడ కట్టిన పార్క్ కూడా అయితే చాలా బాగుంటుంది, జనాలకు తెలియదు. బాగా ఫేమస్ అంటే మనకి ఆ పబ్లిక్ గార్డెను, లేదంటే ఇటు వస్తే ఈ కృష్ణకాంత్ పార్క్, ఇవి తప్ప, లేదా అంటే ఇక నడిబొడ్డులో ఉన్న కేబీఆర్ పార్క్, అంతకుమించి ఏమీ తెలియదు. కానీ ప్రకృతికి దగ్గరగా చాలా చాలా పార్క్స్ ఉన్నాయి హైదరాబాద్లో. అండ్ ఇప్పుడు ఈ పార్క్ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి అనుకుంటే మన బొటానికల్ గార్డెన్, బయోడైవర్సిటీ పార్క్, ఇట్లా ఇవన్నీ కలిపి ఓ రామోజీ ఫిలిం సిటీ అన్నీ కలిపి ఒక మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తే ఒక కొత్త రకం పార్క్. లండన్లో, ప్యారిస్లలో ఉంటాయి ఇలాంటివన్నీ. వీళ్ళు అదే చెప్పుకుంటారు, not in London, not in Paris, it's in Hyderabad అని. చిల్కూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళే రోడ్లో ప్రొద్దుటూరు అనే ఒక చిన్న విలేజ్. ప్రొద్దుటూరు అంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతారు అందరూ, అటు కాదు.
రాయలసీమ.
ప్రగతి రిసార్ట్స్ తెలుసా, దాని దగ్గరలో కొంచెం అటు ఇటుగా ఇది ఉంది. 150 ఎకరాలేమో, చాలా కోట్లు ఇన్వెస్ట్ చేసి కట్టారు పార్క్. దీని గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలంటే అందులో ఉన్న స్టోన్స్, మనకు చాలామందికి ఏంటంటే ఏదన్నా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోన్ దొరికింది అంటే వెంటనే దాన్ని కంకరేసో లేకపోతే ఇంకేదో చేసో దాన్ని టైల్ చేసో ఇంకేదో చేసో రకరకాల కథలు పడతాం. బట్ ఇక్కడ స్టోన్స్ని దేవుళ్ళ కంటే ఎక్కువ ఆరాధించేలాగా ప్లేస్మెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ 3500 ఏళ్ల చరిత్ర గల చెట్లు మొక్కలు కూడా ఉంటాయి. 3500 ఏళ్ళు అంటే చెట్లే ఉంటాయి, మొక్కలు అంటే ఇంతే ఉంటాయి కదా అని అనొద్దు. అంటే ఈ సైజులో ఉన్న వాటి ఏజ్ చాలా ఉండేవి, అద్భుతాలు కూడా ఉంటాయి. అవన్నీ ఎక్కడెక్కడి నుంచో దాదాపు ఒక 85 కంట్రీస్ అన్ని తిరిగి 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 ఆయన అవన్నీ కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టాడు. అండ్ మహా మహా స్టోన్స్ కొన్ని వేల టన్నులు ఉంటాయి. పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో వాటికి ఒక ప్లేస్మెంట్ ఇచ్చాడు. అది చూస్తే మనకి ఎవరైనా కొత్తగా హౌస్ నిర్మించుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. చాలా ప్లాంట్స్ ఉంటాయి, మనకు వాటికి పర్ఫెక్ట్ ప్లేస్మెంట్స్ ఇవ్వం, తెలీదు చాలామందికి. బేసికలీ మన నర్సరీలో కూడా అన్నీ అలా ఎలా పెడతారో మనం తీసుకొచ్చి ఇంట్లో కూడా అలాగే పడేస్తాం. ఉంది మన ఇంట్లో చాలా, అదొక తృప్తి. బట్ ఆ మొక్కకు కూడా మనం ఒక వాల్యూ ఇవ్వాలి. చెట్లని ప్రకృతిని ప్రేమించడం ఆరాధించడం కంటే కూడా దైవం కంటే ఎక్కువగా భావించి ఇష్టపడే అటువంటి మనస్తత్వం గల ఆ టేస్ట్ ఉన్న పీపుల్ పెట్టినటువంటి పార్క్ ఇది.
ఓకే.
టికెట్ పార్కే, మళ్ళీ ఇదేదైనా ఫ్రీ అని అనుకోకూడదు. మరి అంత చేసినప్పుడు ఆ మాత్రం ఉంటుంది టికెట్టే.
హ్మ్.
జనాలు అందులోకి వెళ్ళారు అంటే ప్రకృతికి చాలా దగ్గరగా ఉన్న ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
నువ్వు ఇంకా ఏ పార్క్ వెళ్ళినా నీకు కలగని ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఇందులో కలుగుద్ది. అండ్ జీరో ప్లాస్టిక్, అంటే ప్లాస్టిక్ గురించే కదా అన్నిటి గురించి మాట్లాడదాం, ఫైబరో what ever.
హ్మ్.
ప్రకృతికి హాని చేసే ఏ చండాలం కూడా ఇందులో లేదు.
ఓకే.
అదొకటి బాగా గమనించుకోవాలి. అన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసి కలెక్ట్ చేసి తీసి, అసలు అవన్నీ తేయడానికే ఓ జన్మ సరిపోదు.
హ్మ్.
బట్ వీళ్ళకి అది సాధ్యమైంది చెప్పాలి అంటే. సో దాన్ని ఈరోజు 28కి ఓపెనింగ్ పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి revanthreddy గారిని వెళ్ళి అడిగారు, మేము ఇలాంటి ఒక అద్భుతమైన లోకాన్ని సృష్టించాము, మీరు ఓపెనింగ్కి వస్తారా అని. ఆయన దావోస్ పర్యటన తర్వాత నేను ఖచ్చితంగా వస్తాను, ఎప్పుడు రమ్మంటావో చెప్పు అని అడిగారు.
హ్మ్.
దాని అర్థం అది, ఎప్పుడు రమ్మంటావో చెప్పు అంటే అంత ఇంట్రెస్ట్గా ఉన్నాడు ఆయన కూడా. అలాగే chiranjeevi గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయనకు కూడా కొంచెం ప్రకృతి అంటే ఇష్టం, ఎందుకంటే వాళ్ళ బ్రదర్ ఆయన వ్యవసాయం అంటే ఇష్టం కదా.
అవును.
సో అలా ఆ టేస్ట్ ఎంతో కొంత ఉంటుంది. పైగా ఈయన కూడా chiranjeevi గారి గతంలో చాలా మొక్కలు ఇచ్చట,
హ్మ్.
alluarjun గారికి కానీ షారూఖ్ ఖాన్ గారికి కానీ మహామహులందరికీ ఈయన మంచి మంచి మొక్కలు ఇచ్చిండు ఆయనే. సో ఆ టేస్ట్ ఆయనకు ఉంది. చాలా వ్యాపారాలు చేశాడు. ఆ వ్యాపారంలో ఎక్కడెక్కడికో ఎదిగినప్పటికీ కూడా ప్రకృతి మనిషి అనుకోవచ్చు సింపుల్గా చెప్పాలి అంటే.
ఓకే.
అన్ని రకాల, అంటే ఇప్పుడు నువ్వు పలానా గాలి పీల్చి అక్కడ కాసేపు ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, హీలింగ్, వెల్నెస్ ఇవన్నీ అవుతాయి అనేలాంటి ప్లాంట్స్ కూడా అక్కడ ఉన్నాయి.
ఓకే.
సో అండ్ కొన్ని కొన్ని ప్లాంట్స్ నీకు తెలీదు, ఎక్కువ మెడిటేషన్ హీలింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఓ టైప్ ఆఫ్ పరిమళం వచ్చే ప్లాంట్ చుట్టుపక్కల ఉన్నప్పుడు అక్కడ కూర్చుంటే నీ మైండ్ ఒక టైప్ ఆఫ్ రిలాక్స్ అవుతుంది ఆరోమాకి.
హ్మ్.
ఇంకో టైప్ ఆఫ్ స్మెల్స్ వస్తే అక్కడ నువ్వు మెడిటేషన్ చేస్తే నీకు ఇంకో టైప్ ఆఫ్ హీలింగ్ వస్తుంది ఆ ఆరోమాస్కి.
ఓకే.
సో ప్రకృతి ప్రేమికులు ఎక్కువ నన్ను అడిగితే మెడిటేషన్ చేసేవాళ్ళు కానీ యోగా చేసేవాళ్ళు కానీ ఆ ప్రదేశంలో కనుక ఖచ్చితంగా చేస్తే వాళ్ళు ఇంకా వాళ్ళ ఆరోగ్యం ఇంకో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చెప్పాలి అంటే.
ఓకే.
ఆ పార్క్ గురించి నాకు చెప్పాలంటే మాటలు రావట్లేదు, దాన్ని ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, కానీ అదొక అద్భుతం చెప్పాలి అంటే.
ఓకే.
సో ఇప్పుడు దాన్ని ప్రమోషన్ కార్యక్రమం అయితే కాదు ఇది, బట్ హైదరాబాద్లో అది ఇప్పుడు ఒకటే ఉంది, ఈ పార్క్ ఒకటే ఉంది.
హ్మ్.
చాలామందికి తెలియని పార్క్స్ మన చుట్టుపక్కలే బోల్డ్ ఉన్నాయి.
ఇంట్లో చేసే వ్యాయామాల కన్నా, ఇంట్లో ఫీల్ అయ్యే రిలాక్సేషన్ కన్నా, కాసేపు టీవీ చూస్తూ రిలాక్స్ అయ్యే కంటే కూడా ఆ ఫోన్లు గీన్లు పక్కన పెట్టేసి ఓ అరగంట గంట వెళ్ళి అక్కడ కూర్చొని అలా కళ్ళు మూసుకొని కాసేపు ఉంటే మీకు వచ్చే రిలాక్సేషన్ వేరు. ఈయన సేకరించి ఇక్కడ పెట్టాడు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.